ఒక్కసారి మా ఇంటి మీద లుక్ వేసుకోండి. ఇప్పుడు నైట్ 9:30 అవుతుంది. డిన్నర్ అయితే మేము తినేసాం, పిల్లలు మేము. అండ్ మా హస్బెండ్ అయితే మీటింగ్లో ఉన్నాడు, తను ఇంకా తినలేదు. ఇవి వచ్చేసి ఇప్పుడు మొత్తం కడగాల్సిన అంట్లు అండి. ఇదంటే నార్మలే, మనకు హౌస్ వైఫ్స్కి ఇంకెప్పుడు ఉండేదే. కానీ ఒక్కసారి ఇల్లు చూపిస్తాను రండి, ఎట్లా చేశారో చూడండి. పేపర్లు ఎట్లంటే అట్లా చుంచి వేయడాలు. ఇది చూడండి, హగ్గీస్ అక్కడెక్కడో బెడ్రూమ్లో ఉన్న హగ్గీస్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడేమో వెయింగ్ మిషన్ బ్యాటరీస్ అయిపోయాయి, చేంజ్ చేయాలనేసి తీసి ఇక్కడ పెట్టాడు. ఇంకా అదంతే. ఇదేదో పార్సిల్ వచ్చింది, ఈ కవర్ ఇక్కడ అంతే. ఇక్కడ చూడండి, దిగమ్మ ఒక్కసారి దిగమ్మ. ఇది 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 సోఫానా? సోఫానా ఇది? ఎక్కడెక్కడ ఉన్న బొమ్మలన్నీ ఇక్కడే ఉంటాయి. ఇది చూడండి, ఇంకా ఇది ఘోరాతి ఘోరం. ఇది దీని అంతటి కారణం ఇదిగో వీడే సార్. హాయ్ చెప్పుకనయ్యా. చూడు చూడు చూడు, ఎందుకు ఇసిరేస్తున్నా? బా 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 బా, అక్కడెక్కడో ఉన్న దువ్వెన ఇక్కడికి వచ్చింది. మళ్ళీ మేము దువ్వెన కోసం ఇల్లంతా వెతుక్కోవాలి. ఇది చూడండి, ఏంద్రా ఇదంతా? అరే అరే అరే, ఎందుకురా ఇట్లా చేస్తున్నావు? ఇది మా ఇంట్లో పరిస్థితి. రే పిచ్చి పట్టిందా? ఇదిగో మా ఇంట్లో ఉన్న మెయిన్ డేంజరస్ క్యాండిడేట్స్ వీళ్ళిద్దరే.